జోహార్ సాయి చందన్న, జోహార్ సాయి చందన్న,
జోహార్ సాయి చందన్నకి, జోహార్ సాయి చందన్నకి.
అన్న అందరూ ఒకసారి ఒకండి.
తెలంగాణ భవన్లో సిరిసిల్ల పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరం కూడా వాళ్ళ సోదరులు, గౌరవనీయులు మన తెలంగాణ పార్టీకి ఒక ఊపిరిగా తన గానంతో తన మాటతో ఉత్తేజపరిచి పార్టీకి ఎంతో బలంగా నిలబడ్డ వ్యక్తి ఇవాళ మనలో లేరు. ఆయన సంవత్సరం ఆయన మనతో లేకుండా సంవత్సరం గడిచిపోయింది. ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా ఇవాళ మేము అందరం కూడా ఇవాళ కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఒక చిన్న వయసులోనే లక్షలాది మందిని ఆకట్టుకునే విధంగా ఆయన మాట తీరు, ఆయన పాట తీరు, ఆయన వ్యవహార శైలి ఏదైతే ఉండనో యావత్ తెలంగాణ ప్రజానీకంలో, ముఖ్యంగా టీఆర్ఎస్ కుటుంబ సభ్యుల్లో చెరగని ముద్ర వేసి ఇవాళ సాయి చంద్ గారు మాతో ఆయన ఇవాళ లేకున్నా ఎప్పటికీ కూడా చిరస్మరణీయులు, మా గుండెల్లోనే ఉండే విధంగా ఆయన చేసిన సేవ టీఆర్ఎస్ పార్టీ ఆ రకంగా మేము భావిస్తా ఉన్నా. వాస్తవంగా మొన్న సాయి చంద్ లేని లోటు మొన్న రెండు ఎన్నికల్లో కూడా చాలా స్పష్టంగా ఇవాళ మాకు కనబడ్డ విషయాన్ని ఇవాళ మనం ఖచ్చితంగా ఇవాళ చెప్పుకోవాలి. కేసీఆర్ గారితో పాటు కేసీఆర్ గారి వ్యవహార శైలిని, కేసీఆర్ గారు తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ ప్రాంతానికి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మనసుకు అంటే కళ్ళకు కట్టినట్టు తన పాటతో మాటతో అందరి హృదయాలను కదిలించే విధంగా ఆయన ప్రతి ఎన్నికల్లో కేసీఆర్ గారి కార్యక్రమాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రజల దగ్గరికి తీసుకుపోయే దాంట్లో చాలా సఫలమైంది. ఇవాళ ఆ లోటు మాకు ఖచ్చితంగా మన ఎన్నికల్లో కనబడ్డ విషయం ఇక్కడ మళ్ళొకసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా ఇవాళ మాతో మన లేకున్నా, భౌతికంగా లేకున్నా ఎప్పటికీ కూడా మా మనసుల్లో ఆయన స్థానం ఎప్పటికీ కూడా మా మనసులో ఉంటుంది. ఒకసారి మళ్ళీ మేమందరం కూడా కలిసి ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, పట్టణ శాఖ అధ్యక్షులు పెద్దలు, పార్టీ సెక్రటరీ గారు ప్రవీణ్ గారు, నూతనంగా ఎన్నికైన అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరం కూడా ఇవాళ బాధాతప్త హృదయంతో ఆయనకు ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. జై తెలంగాణ.
జై.